వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ను మొత్తం అంతా కనుక అమ్మేసి అక్కడ రాజధాని కడదాము అని చెప్పి చెప్పారు అని ఒక ఐఏఎస్ అధికారి చెప్పిన మాటలను పట్టుకొని ఇప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ మీడియా, జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేకులందరూ కూడా జగన్ మీద విమర్శలు చేస్తూ ఉంటారు. ఆ మాటలు చెప్పినటువంటి వ్యక్తి మానసిక పరిస్థితి గురించి నేనైతే మాట్లాడను, కానీ ఆ మాటలు నమ్ముతున్న వ్యక్తుల మానసిక పరిస్థితి గురించి అయితే ఖచ్చితంగా మాట్లాడచ్చు. No doubt in that. ఆ వ్యక్తి ఎవరైతే ఆ మాటలు చెప్పారో ఆ మాటలు చెప్పిన వ్యక్తి యొక్క మానసిక పరిస్థితి గురించి నేనైతే ఏమీ మాట్లాడట్లేదు. కానీ ఆ మాటలు నమ్మి ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించే వాళ్ళ మానసిక పరిస్థితి ఏదైతే ఉంటుందో, రాత్రి కూడా ఓ ఒక తోపు జర్నలిస్ట్ అనబడే తెలుగుదేశం పార్టీ అఫీషియల్ స్పోక్స్ పర్సన్కి మించి నటించే ఒక జర్నలిస్ట్ ముసుగులో ఒక ఆయన డిబేట్ పెట్టి మళ్ళీ ఇవే కమెంట్సే సేమ్. సో అవి నమ్మే వాళ్ళ మానసిక పరిస్థితి మీద అయితే నాకు అనుమానాలు ఉన్నాయి. ఎందుకని కనీసం అక్కడ ఒక సెంటుతో కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేదు, ఒక సెంటు స్థలంతో కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేదు, మొత్తం కేంద్ర ప్రభుత్వానిది. వాళ్ళు అమ్మేకి సిద్ధపడితేనే జగన్ గారు రకరకాల లేఖలు రాసి ఢిల్లీకి పోయి దాన్ని రకరకాలుగా చేసి మొత్తం మీద అయితే అమ్మని కూడా చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం మీద అయితే దాన్ని అమ్మని కూడా చేశారు. సెంట్రల్ అమ్మడానికి సిద్ధపడింది. అటువంటిది సెంట్రల్కి సంబంధించిన దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం రాజధాని కట్టేస్తుందంటే నమ్ముతే వాళ్ళ మానసిక పరిస్థితి మీద ఏముంది? అయితే ఇప్పుడు వీళ్ళు టీడీపీ మీడియాతో పాటు జగన్ వ్యతిరేకులందరూ ఇంకొకటి ఏమంటున్నారు, అయి జగన్మోహన్ రెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు, మీరు అమ్మేసుకోండి అని చెప్పారు కేంద్రానికి, చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు దాన్ని ఆపుతూ ఉన్నారు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇంత బేసిక్గా ఇంత బట్టలిప్పి నగ్నంగా రాజకీయం చేసే బదులు, కమెంట్ చేసే బదులు, మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పార్ట్నర్ కదా సెంట్రల్లో, ఇద్దరు ఒకే గవర్నమెంట్ కదా, ఇక్కడ ఎన్డీఏ సెంట్రల్ ఎన్డీఏ కదా, సో అప్పుడు మినిస్టర్లు ఇప్పుడు మినిస్టర్లుగా కూడా ఉన్నారు కదా ఉన్నారు కదా అప్పుడు ఉక్కు శాఖ మంత్రి, మరి శాఖ మారొచ్చు, గవర్నమెంట్ అదే కదా. మరి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీ ఇప్పుడు ఉక్కు శాఖ మంత్రితోటి, లేదు అంటే అప్పటి ఉక్కు ఉక్కు శాఖ మంత్రితోటి ఒక మాట చెప్పించండి, జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ మా దగ్గరకు వచ్చేసి మీరు అమ్మేయండి అమ్మేయండి అని చెప్పారు అని చెప్పి ఒక మాట చెప్పిస్తే అయిపోతుంది కదా. పార్టీ ప్రభుత్వం మీదే కదా, ప్రభుత్వం మీదే కదా, చెప్పించండి ఒక మాట. నేను నిన్ననే కదా సెంట్రల్ మినిస్టర్ గారు వచ్చారు, ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి గారు, మరి ఆయనతో మాట చెప్పించేది ఉంటుంది. జగన్ వచ్చి ఢిల్లీకి చెప్పాడు దాన్ని అమ్మేయండి అని, కానీ మేమే అమ్మలేదు. ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు వస్తాడు ఇరవై నాలుగులో, వచ్చిన తర్వాత ఆయన దాన్ని ఆపాలి, ఆపి ఆయన పెద్ద బాహుబలి కావాలి, చంద్రబాబు నాయుడు గారిని ఇరవై నాలుగులో బాహుబలి చేయాలని చెప్పి మేము ఇరవై నాలుగులో ఎన్నికలకు ముందే జగన్ అమ్మేయమన్నా కూడా అమ్మలేదని చెప్పి ఒక మాట చెప్పించండి. సింపుల్ లాజిక్ కదా. జ జగన్కి సంబంధం లేని భూములు జగన్ అమ్మేసి రాజధాని కడతా అని చెప్పి ఒక ఐఏఎస్ ఆఫీసర్ అనబడి ఆయన చెబితే నమ్ముతున్న పిచ్చోళ్ళు ఉన్నారు చూడండి. ఆ పిచ్చోళ్ళను మీద మనం సానుభూతి చూపాలి. ఎందుకంటే మానసిక పరిపక్వత లేని వాళ్ళ మీద మనం ఎప్పుడైనా సానుభూతి చూపాలి. మరి ఏం చేస్తాం పాపం, వాళ్ళ మీద సానుభూతి చూపాలి. అపార్ట్ ఫ్రమ్ that మరి ఇప్పుడు ఈ స్టేట్మెంట్ ఇప్పించవచ్చు కదా, ఈ మాట చెప్పించాను కదా. అధికారంలో ఉన్నా జగన్నే తిట్టాలి, అధికారంలో లేకపోయినా జగన్నే తిట్టాలి. అరే జగన్ని చూసి ఇంతగానో ఎందుకు పోసుకుంటారా బాబు, నాకు నిజంగా అర్థం కాదు. గవర్నమెంట్ ఎవరిది, పాలసీస్ గురించి ఎవరు మాట్లాడాలి? అన్నిటి గురించి ఇప్పుడు జగనే, జగన్కి సంబంధం లేదు కూడా జగనేనంట. అరే నీ బాసుగుల, అసలు ఎంత కాన్ఫ్లిక్ట్స్ అంటే ఎంత కాన్ఫ్లిక్ట్ అంటే వీళ్ళ స్టేట్మెంట్లో ఇప్పుడు ఈ సెకండ్ జగన్ అమ్మేసి అక్కడ రాజధాని కడదామని చెప్పి అన్నాడని చెప్పినే దాన్ని కంటిన్యూస్గా కేంద్రం మీరు అమ్మేసుకోండి అని జగన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని కూడా కంటిన్యూస్ స్టేట్మెంట్. అందుకే అంటున్నా, మాట్లాడే వాళ్ళు పిచ్చోళ్ళ, ఇని నమ్మే వాళ్ళు పిచ్చోళ్ళ, ఒరని పాసుగుల ఇంత అసలు ఎవరిని పిచ్చోళ్ళని చేస్తున్నారు, నమ్మే వాళ్ళు ఇంత ఎర్రిపప్పలా? సరేలే, పిచ్చోళ్ళ గుంపు ఎర్రిపప్పల గుంపు ఎక్కువైపోతే ఎవరుగా ఏం చేసేది ఉంది? అటువంటిప్పుడు మనం కూడా ఆ పిచ్చోళ్ళ గుంపులో కలిసిపోవాలి అనుకుంటే ఇటువంటి ఎర్రిపప్పల మాటలే మాట్లాడుకుంటూ పోవాలి నాకు తెలిసి.